నిమిషాలు కొన్ని ప్రశ్నలు అడుగుతారు. జనరల్గా నిన్న మీరు మాట్లాడిన విషయమే. విత్ your permission ఒక్క నిమిషం గురువు గారికి ఇస్తున్నానమ్మా, మీరు చెప్పండి.
సార్.
ఓకేనా?
సార్. సార్, చెప్పండి సార్.
ఒక్క నిమిషం. గురుగారు, జనార్దన్ సార్ పేరు జనార్దన్ గారు.
నమస్తే అమ్మా.
నమస్తే సార్.
నమస్తే, చెప్పండి, ఏ విధంగా ఇబ్బంది పడ్డారు మీరు? ఏంటి చూస్తూ ఉన్నాం, ఇట్లా అఘోరి ఇట్లా ఇబ్బంది పెట్టింది, మోసం చేసింది అనే వార్త.
సార్ మీరు డిజిగ్నేషన్ కూడా చెప్పండి సార్, జర్నలిజం డిజిగ్నేషన్ కూడా చెప్పండి సార్, మాకు మద్దతు కూడా ఉంటుంది కదా.
నేను ఈ ఛానల్కి సంబంధించి బాధ్యున్నమ్మా. ఇప్పుడు మన ఆజాద్ గారు ఉన్నారు కదా, ఆ ఛానల్ లైవ్లో ఉన్నాం మేము, చెప్పండి.
కాదు సార్, మీరు ఏపీ జర్నలిజం ఉంది కదా సార్, మీరు మద్దతు ఇవ్వాలి గురుగారు, చెప్పండి గురుగారు.
నేను జర్నలిస్ట్ యూనియన్లో కూడా ఉన్నాను నేను, బాధ్యతల్లో.
బాధ్యతలు ఏపీ జర్నలిజం సారు చాలా సీనియర్ అమ్మా, మనకు మద్దతు ఇస్తున్నారు ఆయన.
చెప్పండి.
Sir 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 sir
మీ డౌట్స్ అడిగితే ఆయన చెప్తారు.
అదే ఏ విధంగా నష్టపోయారమ్మా మీరు? మేము ఛానల్స్లో కూడా చూశాను నేను మీది.
sir sir చెప్పండి సార్, వింటున్నాను సార్.
అదే ఏ విధంగా నష్టపోయారు అంటున్నా.
ఏ విధంగా అంటే సార్,
అదే కొంత డబ్బులు ఇచ్చారు అంటే రకరకాల ఇది ఇబ్బందులు విన్నాను, అంటే ఏంటి తెలుసుకుందామని.
సార్ మనీ పరంగా అంటే నష్టపోయాను సార్. అలాగే భక్తి పరంగా కూడా చాలా దెబ్బ కొట్టాడు సార్.
అంటే ఏం చెప్పారమ్మా మీకు అతను?
అంటే ఎల్లూరు శ్రీనివాస్ నాతోటి అన్న మాటల
అవునమ్మా, అఘోరి అంటారా మీరు? శ్రీనివాస్ అంటారా?
మేము ఎల్లూరు శ్రీనివాసే అంటాం, ఎక్యూజ్డ్ అంటాం.
ఎల్లూరు శ్రీనివాస్.
ఇప్పుడు అక్యూజ్డ్ నెంబర్ 1,
అదే. అదే
సార్. ఎవ్రీ మాట్లాడేటప్పుడు భక్తి గురించి మాట్లాడేవాళ్ళు సార్. భక్తి గురించి, నేను ఇటు వెళ్ళాలి, నాకు ఈ పూజలు ఉంటాయి, అటు వెళ్ళాలి, ఆ పూజలు ఉంటాయి, నా వెనకాల చాలా పెద్ద ప్రణాళిక ఉంటుంది, అలాంటివి మాట్లాడుతుండే.
ఓకే అమ్మ.
ప్లస్ ఇంకా నాతోటి కూడా కొంచెం అసభ్యకరంగా మాట్లాడుతుండే. నాకు అర్థమయ్యేది కాదు. అంటే తను ఎప్పుడు చిన్నప్పటి నుంచి అన్ని ఆనందాలు సంతోషాలకు నేను దూరం అయ్యాను కాబట్టి నేను ఇలా మాట్లాడతా ఏమీ అనుకోకు అని చెప్తే, సరే ఒక ఆడ రూపంలో ఉన్న అమ్మవారు కదా అని చెప్పేసి నేను కూడా లైట్ తీసుకున్నాను సార్.
రాధిక గారు, ఇప్పుడు మీరు వర్షినికి సంబంధించిన వివాహం జరిగింది అన్నప్పుడు కదా తెర మీదకి వచ్చారు.
అవును సార్, వచ్చాను.
అంటే అంతకుముందు మీతో మ్యారేజ్ అయింది, నాకు ఇట్లా మొదటి భార్యను నేను అనేది కదా మీ కంప్లైంట్.
మొదటి భార్య అనడం కంటే మొదటి బాధితురాలు అనండి సార్.
మొదటి బాధితురాలు ఫస్ట్.
ఎందుకంటే నాకంటే ముందు చాలా మంది బాధితులు ఉండొచ్చు సార్, ఉండొచ్చు కాదు ఉన్నారని నా అభిప్రాయం.
ఓకే.
నాకు 2 డేస్ నుంచి కొంతమంది కాంటాక్ట్ అవుతున్నారు, మేము కూడా బాధితులమని. వాళ్ళు రకరకాల వాళ్ళు ఏంటంటే వాళ్ళ మాటల్లోనే అర్థం చేసుకుంది ఏంటంటే, వాళ్ళకు కూడా ఈ దరిద్రుడు ఒక పసుంగొమ్ములు అనేది ఒక వ్యసనం లాగా వాడి మెడలో వేశాడు, కానీ వాళ్ళు చెప్పట్లేదు సార్, మేము డబ్బు పరంగానే మోసపోయాము, ఇంకా అర్థం చేసుకోండి అంటున్నారు.
ఓకే. ఇప్పుడు మీ డిమాండ్ ఏంటమ్మా? మీరు కానీ మీ పక్షాన ఆజాద్ గారు కానీ పోరాటం చేస్తూ ఉన్నారు కదా, న్యాయ పోరాటం. అంటే మీ డిమాండ్ ఏంటి, మీ లక్ష్యం ఏంటి ఇప్పుడు ఈ జరిగిన సంఘటనలో?
అవును సార్. మా డిమాండ్ అయితే తనకి శిక్ష పడాలి సార్.
ఓకే.
ఇప్పుడు దానికి సంబంధించి అంటే మీకు అంటే జనరల్గా ఏంటంటే ఫస్ట్ నేను అబ్జర్వ్ చేసుకుంది, మీరు ఎప్పుడైతే తెర మీదకి వచ్చారో ఆయన నా భర్త నాకు కావాల్సిందే అనేది వాదన అన్నట్టుగా విన్నాను నేను. అయితే ఇప్పుడు పరిస్థితి మారిందా, లేకపోతే మీ ఆలోచన మార్చుకున్నారా, విధానం మార్చుకున్నారా, లేదంటే అతను వద్దనుకున్నారా, ఏంటి కారణం?
సార్ సార్ తన్ని భర్త అని ఎలా అనుకుంటాం సార్? భక్తితోటి అమ్మవారిని కొలిచాము.
ఓకే.
శ్మశాన కాళీమాత అంటే అమ్మవారి ఇంకొక రూపం సార్. నాకు తెలిసి శక్తి మాతలు ముగ్గురు ఉంటారు, అందులో ఒక అవతారం అమ్మది. అలాంటి అమ్మ రూపాన్ని వేసుకొని వచ్చాడు. తర్వాత శివయ్య అంటే ఆదిదేవుడు, ఆయన పేరు చెప్పుకొని వచ్చినప్పుడు ఆ పరంగానే కొలిచాం తప్ప తన్ని భర్త భార్య అని ఎలా అనుకుంటాం సార్? అతన్ని ఒక పేరు పెట్టాలంటే ఒక కామాంధుడు, కామ పిశాచని పేరు పెట్టుకోండి సార్.
అదే ఇప్పుడు మీరు టోటల్గా దీంట్లో ఒక అఘోరి మాత రూపంలో నన్ను మోసం చేశాడు, నాకు న్యాయం కావాలనే డిమాండ్, ఇంకేమైనా ఉందా?
న్యాయం అంటే సార్ శిక్ష పడాలి అంతే. నాకు ఇంకా డబ్బు రూపంగా అట్లాంటి నాకు వద్దు సార్. నేనే సార్, నేనే అంటే నేను ఒక పేదరాలిని సార్. నేను చేసుకుంటే నేను బతుకుతాను సార్. నాకు నెలసరి జీతం కూడా 10,000 కూడా ఉండదు సార్.
ఓకే అమ్మా. ఏం చేస్తారు మీరు, అడగచ్చా?
కానీ అట్లా అంటే నేను ఒక ఆపరేటర్ గా నేను సిస్టమ్ వర్క్ చేస్తాను సార్.
ఏం? ఓకే అమ్మా.
అలాంటిది సార్ నేను ఇప్పుడు ఈ రోజున అతనికి అంత మనీ అంటే నేను అక్కడ ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసి నన్ను నమ్మి గోల్డ్ సార్, నేను గోల్డ్ అమ్మాను సార్. నేను గోల్డ్ అమ్మి నేను అట్లా ఇట్లా ఇచ్చాను సార్ నేను తనకి. అంటే సనాతన ధర్మం మళ్ళీ నాకు రిటర్న్ ఇస్తా అన్నాడు. మంచి వాళ్ళకి మంచి చేస్తే శివయ్య నాకు మంచి చేస్తాడని ఒక గుడ్డి సార్, ఒక గుడ్డి నమ్మకంతో నేను తనకి ఇచ్చాను.
ఓకే. ఓకే అమ్మా. అదే మీ బాధ అర్థమైంది.
నన్ను వేరే రకంగా కూడా నాకు
ఏదైతే మీరు చెప్పే దాంట్లో నాకు అర్థమైన అంశం, సనాతన ధర్మం పేరుతో ఒక శివయ్య అవతారంతో వచ్చిన ఆమెను నమ్మాను నేను. తద్వారా నాకు లైంగికంగా వేధించడమే.
అవి కూడా జరిగాయి సార్. మానసికంగా నాకు హరాస్మెంట్ అన్ని విధాలుగా జరిగినాయి సార్.
ఈ విధానంలో తనకి ఏదైతే శ్రీనివాస్ అనే వ్యక్తికి కఠినమైన శిక్షలు పడాలనేది మీ డిమాండ్.
అవును సార్, పడాలి సార్.
ఓకే. ఓకే అమ్మా. మాకు లైవ్లోకి వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Thank you sir.
అది ఆజాద్ గారు, ఇప్పుడు ఆమె అనేది ప్రధానంగా.
అది గురుగారు.